ఆర్యబంధువులారా, పిల్లుట్ల గోత్రోద్భవులు లేయమ్మ గారి భర్త స్వర్గీయ చెరుకూరి భుజంగరావు గారి పన్నెండవ వర్ధంతి సందర్భంగా వారి సుపుత్రులు చెరుకూరి రమేష్ గారు మరియు వారి కోడలు చెరుకూరి స్వప్నకుమారి గారు, మనవడు నూతన్ యదిద్య, ఈ కుటుంబీకులందరూ కూడా కలిసి ఈ రోజు దయానంద వేద గురుకుల బ్రహ్మచారులకు అన్నదాన నిమిత్తం, గోవులకు గోగ్రాస నిమిత్తం, యజ్ఞ నిర్వహణ నిమిత్తం రెండు వేల ఐదు వందల రూపాయల విరాళాన్ని అందజేశారు. విరాళాన్ని అందజేసినందుకు వారికి ధన్యవాదములు. భగవంతుడు చెరుకూరి భుజంగరావు గారి ఆత్మకు శాంతిని చేకూర్చాలి. వారు చేసినటువంటి కర్మలను బట్టి వారికి సద్గతిని చేకూర్చాలని భగవంతుడితో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు గురుకుల నిర్వాహకులు.
అన్నపతే అన్నస్య నో దేహి అనమీవస్య సుష్మినః ప్రప్రదాతారం దారి చ భూషన్నో దేహి ద్విపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. హే ఈశ్వర, మాకు ఆరోగ్యకరమైన, సాత్వికమైన, బలదాయకమైన ఆహారాన్ని ఇమ్ము. అన్నదాతను వర్ధిల్లజేయుము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.